ఐదు వందల అడుగుల ఎత్తులోంచి సిటీ వ్యూ చూస్తా అంటే కళ్ళు నిజంగా. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్నా మనం హాఫ్ కిలోమీటర్ అయితే దట్టమైన అడవిలో నడవాలా, ఎందుకంటే అది టవర్ దగ్గరికి అయితే లేదు. అడవిలో నడిచేది మనకేమన్నా కొత్త? నమస్తే ఇండియా, నేను మీ వెంకీ. అందరూ ఎట్లున్నారు? ఇదే ప్రపంచంలోనే మొట్టమొదటి కాంక్రీట్ తో కట్టిన టీవీ టవర్. పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్టార్ట్ చేస్తే యాభై ఆరులో ఫినిష్ చేసినారు. అంటే దాదాపు రెండేళ్లు పట్టింది. ఫిబ్రవరి ఐదు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా ఇది వర్కింగ్ లో అయితే ఉంది. టీవీతో పాటు రేడియో కూడా వాడుతున్నారు. ఇందులో ఇంకో అద్భుతం ఏంటంటే లోపల రెస్టారెంట్ కూడా ఉంది మనకి. టవర్ కి దగ్గరగా ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు దీన్ని ఎప్పుడు కట్టారు, దాని డేటు ఎప్పుడు పూర్తయింది, దాని డేటు చిరస్థాయిగా ఉండిపోయేలాగా రాశారు. దీన్ని ఒక కంపెనీ అయితే కట్టించింది, దాని పేరైతే ఇక్కడ ఉంది. మీరైతే పలకడానికి ట్రై చేయండి, నాకైతే రావట్లేదు. ఇంకా టవర్ పైకి అయితే వెళ్ళిపోదాం. సిటీ వ్యూతో పాటు రెస్టారెంట్ ని చూసేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లోపలైతే టికెట్లు ఇస్తున్నారు. ఫస్ట్ మనం టికెట్ తీసుకొని తర్వాత లోపలికి వెళ్దాం. చలో. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు టికెట్ రేట్లు పిల్లలకు విధంగా, పెద్దలకు విధంగా, స్టూడెంట్స్కి విధంగా ఉంటాయి. నేనైతే స్టూడెంట్ అని చెప్పి తీసుకున్నాను. నాకు ఎనిమిది యూరోలు పడింది, అంటే మన డబ్బులు దాదాపు ఎనిమిది వందలు పడింది. టవర్ పైకి వెళ్ళడానికి మనకి లిఫ్ట్ ఫెసిలిటీ అయితే ఉంది. టికెట్లో ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. పోదాం రండి. మధ్యలో మనం ఈ టవర్ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ రాసి పెట్టారు, ఓపికంటే చదువుకోవచ్చు. ఈ టవర్ని ఫ్రిట్జ్ లియోనార్డ్ అనే సివిల్ ఇంజనీర్ డిజైన్ చేశాడు. టవర్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకున్న మొట్టమొదటి ఫోటో ఇది. సో వీడేంటా లిఫ్ట్ చూపిస్తున్నాను అనుకోవద్దండి, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఐదు వందల అడుగులు ముప్పై ఆరు సెకండ్లో తీసుకెళ్తుంది. అసలు పోతానట్టు కూడా అనిపించలేదు, అంత స్మూత్ ఉంది అసలు. అంటే సెకండ్కి పదమూడు అడుగులు తీసుకెళ్తా ఉంది. ఇక్కడ బ్లింక్ అవుతున్న లైట్ని బట్టి మనం ఎక్కడ పోతుందో కూడా తెలుసుకోవచ్చు. Welcome welcome to the top city view point. ఇక్కడ నుంచి stuttgart మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూసేయచ్చు. కొంచెం పైకి వెళ్తే మనకు ఇంకొక సూపర్ వ్యూ ఉంటుంది. ఇదే the world's first T V tower. ముందుగా ఇక్కడి నుంచి సిటీని కవర్ చేద్దాం, తర్వాత పైకి వెళ్ళి వ్యూ చూద్దాం. సో ఇక్కడైతే గ్రిల్స్ అన్నీ ఉన్నాయి, కొంచెం కష్టంగా ఉంది, మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో మీరు చూసుకోవచ్చు stuttgart city ఇదే మెయిన్. బాబా బాబా ఎంత బాగుంది కదా. ఈ టవర్ చుట్టూతల దట్టమైన అడవి ఉంది. అడవి మొత్తం రన్నింగ్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. సో ప్యూర్ ఆక్సిజన్ కోసం ఇక్కడ జనాలు సైక్లింగ్, రన్నింగ్ లాంటివి ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు. ఇదిగో ఇక్కడే మనం దిగింది యూబాన్ ట్రైన్, ఇక్కడే దిగినాము. లోపలికి నడుచుకుంటూ వచ్చినాము హాఫ్ కిలోమీటర్. ఇదే ఆ వ్యూ. సో పైకి అయితే వెళ్ళిపోదాము, పైనుంచి వ్యూ ఇంకా సూపర్గా ఉంటుంది, చూద్దాం సిటీ మొత్తం. టవర్ పూర్తిగా ఏడు వందల పది అడుగులు ఎత్తుంది. సో అందులో మనము ఐదు వందల అడుగుల దగ్గర అయితే ఉన్నాము. ఇంకా రెండు వందల పది అడుగులు టవర్ అయితే ఉంది. మనం పైకి పోవడానికి ఆస్కారం అయితే లేదు. సిటీని ఇంకొంచెం దగ్గరగా చూడడానికి మనకు బైనాకులర్స్ ఆప్షన్ అయితే ఉంది. ఫ్రీ కాదు, నువ్వు యూరో కాయిన్స్ చేస్తా ఉండాల. అయినా మనకెందుకులే, మనకేమన్నా కొంప ఉంది జూమ్ చేసి చూసేదానికి. ఇక్కడ నుంచి ఫుట్బాల్ మ్యాచ్ అయితే కనిపిస్తా ఉంది. ఫుట్బాల్ ఆడుతా ఉన్నట్టున్నారు. మనం క్రికెట్ ని ఎంత పిచ్చిగా ప్రేమిస్తామో వీళ్ళు ఫుట్బాల్ ని అంత పిచ్చిగా ప్రేమిస్తారు. ఇదే ఇంకా మిగిలిన రెండు వందల పది అడుగులు పైకి.
సో ఇక్కడ స్పాట్ లైట్, అలాగే నైట్లో ఇంకొంచెం అందంగా కనిపించేదానికి చుట్టుపక్కల మూడు లైట్లు అయితే ఉన్నాయి. ఇవి ఎప్పటికప్పుడు బ్లింక్ అవుతూ ఉంటాయి. ఫైనల్గా ఒక్కసారి టాప్ వ్యూ మొత్తం చూసేయండి. ఆ టాప్ వ్యూతో పాటు జనాలు కూడా చూడండి ఒకసారి ఎంతమంది వచ్చారో. చిన్నపిల్లలు కూడా ఎక్కువ మంది వచ్చారు. సో దాని తర్వాత మనం కింద రెస్టారెంట్ అంతే ఉంది కదా, దానికైతే వెళ్ళిపోదాము. చలో కిందికి వెళ్దాం రెస్టారెంట్ దగ్గరికి. నాలుగు వందల తొంభై అడుగుల దగ్గర అయితే రెస్టారెంట్ అయితే ఉంది. సో లోపలికైతే వెళ్ళిపోదాం. జనాలు అయితే బీభత్సంగా ఉన్నట్లున్నారు. క్యూ ఉందన్న కూర్చోవడానికి, కనీసం కూర్చోవడానికి కూడా మన ప్లేస్ లేదు. వెయిటింగ్ లిస్ట్లో ఉండాలా, మనకంత ఓపిక లేదు. కిందకి వెళ్ళిపోదాం పండి. సో ఎలివేటర్లో మళ్ళీ మనోడు వచ్చాడు డ్రాప్ చేయడానికి మనల్ని. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఎంత ఫాస్ట్గా దిగుతుందో. ఇట్లా బ్లింక్ అవుతుంది కదన్నా, అదే మన ఎలివేటర్. చూడండి ఎంత ఫాస్ట్గా కింద దిగుతుందో, అంతే స్మూత్గా ఉంది. ఇక్కడే కానీ షేక్ అట్లంతా ఏం లేదు. ఎక్కడైతే టికెట్ తీసుకున్నామో అదే ప్లేస్కి అయితే మళ్ళీ తిరిగి వచ్చేసాం. ఇక్కడ చిన్న షాప్ లాగా ఉంది. అన్ని టీవీ టవర్కి సంబంధించిన టీ షర్ట్లు, బ్యాగులు, పెన్నులు, కీ చైన్లు అన్నీ అమ్ముతుండ్రు. టీవీ టవర్ స్టాచ్యూస్ కూడా ఉన్నాయి, చూసుకోండి ఎంత బాగున్నాయి ఇవి. సో ఈ ఒక్కొక్కటి ఒక మూడు నుంచి నాలుగు వేల మధ్యలో ఉన్నాయి. ఇలాంటి యూనిక్ వీడియోస్ ప్రపంచంలో ఎక్కడున్నా మీ ముందుకైతే తీసుకొస్తాను. ప్లీజ్ నా కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి నన్ను కన్సిడర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.